మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని విమర్శలకు ధీటుగా కౌంటర్ ఇచ్చారు tdp జనసేన నేతలు. మచిలీపట్నం నియోజకవర్గ tdp కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న tdp సీనియర్ నేత, కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మచిలీపట్నం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి బండి రామకృష్ణ వైసీపీ నాయకులపై మాటలతో విరుచుకుపడ్డారు. దాడులకు తెగబడే సంస్కృతి మాది కాదు, 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న మాపై దాడులకు తెగబడింది మీరు కాదా అని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై పోరాడిన తమపై ఎన్నో అక్రమ కేసులు పెట్టారో, ఎంతమందిపై దాడులు చేశారో మర్చిపోయారా అని అన్నారు. ఓటమిని జీర్ణించుకోలేక వైసీపీ శ్రేణులు tdp పార్టీ నేతలు, కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని అన్నారు.
దాడులు ఎక్కడ జరిగినాయో మేము అడుగుతున్నాం. దాడులు ఎక్కడ జరిగినాయా? అసలు ఎందుకు జరిగినాయి దాడులు? 151 మంది ఉంటే మీ మీదే దాడి జరిగిందని అంటున్నారు. 151 మంది అంటలేదే. మీకు అధికారంలో ఉండగా మీరు చేసిన పనులు మీరు గుర్తు తెచ్చుకోవాలి ఒకసారి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఆయన ఏమేమి మాటలు అన్నారో, అనరాని మాటలు అన్నారా లేదా? ఇది అన్యాయమా కాదా?
పేరు నాని గారి ఇంట్లో కొడాలి నాని గారు, పేరు నాని గారు, సింహాద్రి రమేష్ గారు, అలాగే పడన ఎమ్మెల్యే పోటీ చేసిన వ్యక్తి, ఓడిపోయిన వ్యక్తి, వీళ్ళందరూ అక్కడ కూర్చుని మా మీద దాడి చేసేస్తున్నారు బాబు అని వీళ్ళు అంటున్నారు. మీరు 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మహానుభావులారా మీరు అధికారంలో ఉన్నారే, అలాంటప్పుడు ఇలాంటి మాటలు అప్పుడు 5 ఏళ్ళు వినలేదే మనం. కొడాలి నాని మాట్లాడితే ముందుకు ఒక బూతు, వెనకాల ఒక బూతు, బూతులు మాట్లాడి నోటుకొచ్చినట్టు మాట్లాడిన వ్యక్తి చచ్చిపోయిన పాములా మాట్లాడాడన్న. అంటే pawankalyan గారు చెప్పినట్టు భయపడ్డావా లేదా? భయపడ్డాడు, భయపడ్డాడు. ఇతను కూడా కాదు, మిగతా వాళ్ళందరూ కూడా భయపడ్డారు. ఇవాళ పోలీస్ అధికారులు వాళ్ళు నియమించుకున్న అధికారులే ఇవాళ ఉన్నారు. మా కార్యకర్తల మీద ఈ రకంగా దౌర్జన్యాలు చేసి వాళ్ళు ఆక్రోషంతో దౌర్జన్యం చేశారు, ఓడిపోయారని చెప్పేసి. తెలుగుదేశం పార్టీ దెబ్బ ఇంకా తగలాళ్ళకే. వాళ్ళు ఓడిపోయిన దాని మీద వీళ్ళ మీద, వీళ్ళ కార్యకర్తల మీద వాళ్ళు పడ్డారు. నేను చెప్పేది ఒకటే, ఇక్కడ దౌర్జన్యాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. అలాంటి పరిస్థితి వస్తే మీలో ఎవ్వడు కూడా బయటకు రాలేడు.